అల్లూరి జిల్లా జెర్రల పంచాయతీలో శిథిలమైన బిల్డింగ్లో చిన్నారుల చదువులు. అల్లూరి జిల్లా జీకే వీధి మండలం జెర్రల పంచాయతీలో చిన్నారులు చదువుకునే స్కూల్ బిల్డింగ్ చాలా అధ్వానంగా ఉన్నాయి. వంతడపల్లిలో స్కూల్ బిల్డింగ్ శిథిలం అయిపోగా ఖాళీగా ఉన్న చిన్న ఫారెస్ట్ రేకుల షెడ్డులో చాలీ చాలని స్థలంలో ఇరుకుగా చిన్నారులను కూర్చోబెట్టి ఉపాధ్యాయురాలు విద్యాబోధన సాగిస్తుంది. అలాగే నిట్టమామిడిపాలెంలో శిథిలమైన ఎంపీపీ స్కూల్ బిల్డింగ్లో ఉపాధ్యాయుడు విద్యాబోధన సాగిస్తున్నాడు. చిన్నారులు బిక్కుబిక్కుమని తలపైన సిమెంట్ పెచ్చులు పడతాయేమోనని భయంతో చదువులు సాగిస్తున్నారు. కొన్నిసార్లు చిన్నారులను బయట కూర్చోబెట్టి ఉపాధ్యాయుడు చదువులు చెబుతున్నాడు. అధికారులు వెంటనే స్పందించి నూతన స్కూల్ బిల్డింగ్స్ మంజూరు చేసి చిన్నారులు చదువు సాగేలా చూడాలని అశోక్, విష్ణుమూర్తి కోరుతున్నారు.
తేజస్వి పుస్తకం తీ. ఈ పుస్తకం తీయమ్మా.
సార్, నా పేరు సిహెచ్ అశోక్ అండి. నేను మర్రికామి ఆదిమ జాతుల సేవా సంఘం జిల్లా అధ్యక్షులు. అలాగే మన జర్ల పంచాయతీలో నేను పీసా అధ్యక్షులను కూడా. ఇక్కడ మరి వంతడపల్లి గ్రామంలో ఎంపీపీఎస్ స్కూల్ అనేటటువంటిది నడిపించడం జరుగుతూ ఉంది ప్రభుత్వం. అలాగే ఇక్కడ మరి ఫారెస్ట్ బిల్డింగ్లో ఇది స్కూల్ అనేటటువంటిది నడవడం జరుగుతూ ఉంది. వాళ్ళకి సరైనటువంటి సౌకర్యం లేని యెడల మరి బిల్డింగ్ అరాకొర బిల్డింగ్తో మరి సదరు మరి టీచర్ గారు స్కూల్ పిల్లల్ని బోధించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ ఇలాంటి ఏదైతే పాఠశాలలు ఉన్నాయో ఇక్కడే కాదండి, అనేకమైనటువంటి ప్రాంతాల్లో కూడా మన మొండిగడ్డ పంచాయతీలో కానీ మరి తర్వాత నీరుతోటపాలెం కానీ, అలాగే మొండికోట కానీ, అలాగే కొత్తవాడ కానీ మరి నిర్మాణ దశల్లో ఆగిపోయినటువంటి బిల్డింగ్లు అనేకమై ఉన్నాయి. అవంతా కూడా తక్షణమే మరి మంజూరు చేయాలి. మంజూరు చేసి మరి పూర్తి స్థాయిలో బిల్డింగ్లను కూడా కంప్లీట్ చేసి మరి వినియోగంలోకి తీసుకురావాలి. ఏదైతే వంతడపల్లి గ్రామంలో ఎంపీపీ స్కూల్స్ మరి నడపబడతా ఉందో దానికి నూతన స్కూల్ బిల్డింగ్ శాంక్షన్ చేసి ఈ యొక్క గ్రామానికి మరి ప్రాథమిక విద్య అందించేటటువంటి ప్రాథమిక పాఠశాలని సరికొత్త బిల్డింగ్తో మరి నిర్మాణం చేసి సక్రమంగా విద్యార్థులకి చక్కటైనటువంటి విద్యను అందించడానికి మరి ప్రభుత్వం చొరవ చూపి ఈ యొక్క సమస్యని పరిష్కరించాలని చెప్పేసినని మేము మర్రికామి ఆదిమ జాతుల సేవా సంఘం నుంచి మరి ప్రభుత్వాన్ని సవినయంగా మనవి చేసుకుంటున్నాం సార్.
పరిశీలించి ఈ యొక్క కొత్త బిల్డింగ్ని శాంక్షన్ చేయవలసిందిగా మరి సదరు జిల్లా కలెక్టర్ గారికి మేము కోరడం జరుగుతుంది సార్.
నా పేరు వి రమేష్ అండి. నేను ఎస్జిటి టీచర్గా పనిచేస్తున్నాను గవర్నమెంట్ ప్రైమరీ స్కూల్ నిట్టమాడిపాలెంలో. గత నాలుగు సంవత్సరాల నుంచిగా నుంచి ఇక్కడే పని వర్క్ చేస్తున్నాను టీచర్గా. ఇక్కడ మా స్కూల్లో టోటల్ ఇరవై ఏడు మంది పిల్లలు, ఒక్కళ్ళే ఒక్కొక్కళ్ళు పనిచేస్తున్నాను టీచర్గా. మా స్కూల్ వర్షాకాలంలో పూర్తిగా తడిసిపోయి పెచ్చులు పడ పిల్లల మీద పెచ్చులు పడుతున్నాయి, తడి నానిపోయి కారిపోతుంది బిల్డింగ్ అంతా. గత రెండు మూడు సంవత్సరాల నుంచి అధికారులకు చెప్పడం జరిగింది, కానీ ఎటువంటి రెస్పాన్స్ లేకుండా ఉంది. ఇప్పుడు కూడా గత రెండు మూడు సంవత్సరాలు రెండు రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి, కారుతూనే ఉంది. అలా ఏదో కొంచెం కష్టంగానే కొనసాగిస్తున్నాం స్కూల్ని.